అందరికీ నమస్కారం, శుభ సాయంత్రం. నేను కేసీ బోర్డ్ హై స్కూల్లో 8, 9, 10 తరగతులు చదివేటప్పుడు, ఏమిటి కేసీ బోర్డ్ హై స్కూల్ అంటున్నాడు? అప్పుడు జిల్లా బోర్డులు ఉండేవి, జిల్లా పరిషత్ కాదు, జిల్లా బోర్డ్ హై స్కూల్. తరువాత జిల్లా పరిషత్ హై స్కూల్ అని బోర్డులు పోయి పరిషత్తులు వచ్చాయి. అప్పుడు జిల్లా పరిషత్ హై స్కూల్ అయింది. ఆ తరువాత ఈ జిల్లా పరిషత్ స్కూల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్గా కన్వర్ట్ అయ్యాయి. అందుకు నేను జిల్లా బోర్డ్ హై స్కూల్ అన్నాను. ఇప్పుడు అది కేసీ గవర్నమెంట్ హై స్కూల్. అర్థమైందా? నేను 8, 9, 10 తరగతులు చదివేటప్పుడు ఎస్ శ్రీనివాసమూర్తి అని ఒక BSc BEd teacher ఉండేవాడు. ఒక అద్భుతమైన ఉపాధ్యాయుడు. ఆయన ఇంగ్లీషులో దిట్ట, అనర్గళంగా మాట్లాడేవాడు. ఇంగ్లీషు పాఠాలు చక్కగా చెప్పేవాడు. అలాగే గ్రామర్, ఇంగ్లీష్ గ్రామర్ కూడా చెప్పేవారు. ఇంగ్లీష్ కంటే ఆయన మ్యాథ్స్, కాంపోజిట్ మ్యాథ్స్ చాలా అద్భుతంగా చెప్పేవాడు. పిల్లలంతా మ్యాథ్స్ అంటే భయపడే వాళ్ళకు కూడా ఆ మ్యాథమెటిక్స్ అనేది అరటి పండు వలచి నోట్లో పెట్టినట్లు చెప్పేవాడు. అద్భుతమైనటువంటి ఉపాధ్యాయుడు ఆయన. అంటే అందరూ అద్భుతమైన వాళ్ళే అనుకోండి, వాళ్ళలో ఈయన ఇంకా అద్భుతమైనటువంటి ఒక ఉపాధ్యాయుడు. ఇక ఆయన ఎప్పుడూ నవ్వింది చూడలేదు, ఎప్పుడూ సీరియస్గానే ఉండేవారు. అది ఆయన సహజ గుణం అనుకుంటాను. దాంట్లో మార్పు అనేది మాత్రం ఉండేది కాదు. కానీ తన ధర్మం, తన డ్యూటీ మాత్రం చాలా చక్కగా చేశాడు. ఆ తరువాత ఆయన హై స్కూలు ప్రధానోపాధ్యాయుడుగా ప్రమోషన్ వచ్చింది. ఆయన ప్రధానోపాధ్యాయుడుగా ఒక హై స్కూల్లో పనిచేసేటప్పుడు ఒక 2 నిమిషాలు ఆయన స్కూల్కి ఆలస్యమైతే సంతకం చెయ్యడు, లీవ్ వేసుకుంటాడు. అయినా ఇంటికి వెళ్ళడు. 5 గంటల వరకు ఉదయం నుంచి పని చేస్తాడు. చూసారా, ఆయన యొక్క ప్రిన్సిపల్స్ అనండి, బిహేవియర్ అనండి, క్యారెక్టర్ అనండి, ఆయన ప్రవర్తన, ఆయన సద్భావన, క్రమశిక్షణ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అలాంటి ఉపాధ్యాయులు ఈరోజు కూడా తయారు కావాలి. అప్పుడే విద్యార్థులకు చక్కగా విద్యాబోధన జరుగుతుంది, క్రమశిక్షణ అలవడుతుంది, చక్కని విద్యార్థులుగా, భావి భారత పౌరులుగా వారు తయారు కాగలరు. మరొక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎస్ శ్రీనివాసమూర్తి, BSc BEd, English మరియు మ్యాథ్స్లో చాలా గొప్ప ఉపాధ్యాయులు, చక్కని బోధన ఆయన చేసేటువంటి వారు. ఇన్ని ఏండ్లు అయిపోయింది చూడండి, అంటే 64, 65 సంవత్సరాలలో ఇన్ని ఏండ్లైనా నేను ఆయన్ని గుర్తుపెట్టుకున్నానంటే అది ఆయన గొప్పతనం. సాధారణంగా ఎవరైనా నీకు నచ్చిన ఉపాధ్యాయుడు ఎవరు చెప్పు, పేరు చెప్పండి అంటే కొంచెం ఇలా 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 ఎవరబ్బా అని ఆలోచిస్తాం. కానీ ఈయన పేరు ఎవరైనా ఆయన విద్యార్థులు టక్కున నాకు నచ్చిన ఉపాధ్యాయుడు ఎస్ శ్రీనివాసమూర్తి అని చెప్పేవాళ్ళు. శుభం భూయాత్. గురుభ్యో నమః.